అందరికీ నమస్కారం. ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ అధ్యక్షుడిగా ఈ సంవత్సరం సినీ ప్రేక్షకులకు ఒక మంచి వార్త, మంచి ప్రోత్సాహకాన్ని మా మేనేజ్మెంట్ కమిటీ తరఫున అనౌన్స్ చేయటానికి ఈరోజు మీ ముందుకు వస్తున్నా. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మా ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్లో జరిగే సాంస్కృతిక ఉత్సవాల్లో ఈ సంవత్సరం నుంచి పది కోట్ల రూపాయల లోపు చిన్న సినిమాలు, పర్పస్ఫుల్ సినిమాలు, సొసైటీకి ఉపయోగపడే సినిమాలు, ఇలాంటి సినిమాలని పరిశీలించి పది కోట్ల రూపాయల లోపు తీసిన బడ్జెట్ సినిమాలకి ఉత్తమ చిత్రంగా ఉత్తమ చిత్రంగా ఒక బహుమతి, అట్లాగే ఉత్తమ దర్శకుడుగాను, ఉత్తమ హీరోకి, ఉత్తమ హీరోయిన్కి ప్రస్తుతానికి ఈ నాలుగు బహుమతులు అనౌన్స్ చేయదలుచుకున్నాం. అది ప్రేక్షకులు తెలియటం కోసం ఈరోజు చెప్తున్నాం. త్వరలో ఒక టూ త్రీ డేస్లో మా మేనేజ్మెంట్ కమిటీతో సంప్రదించి కమిటీ నిర్ణయం మేరకు ఉత్తమ చిత్రాన్ని, ఉత్తమ దర్శకుడిని, ఉత్తమ హీరోని, ఉత్తమ హీరోయిన్ని తెలుగు సినీ ప్రేక్షకులందరికీ తెలియజేస్తాం. F N C C cultural centre, Film Nagar cultural centre తరఫున ఈ విషయాన్ని మీకు తెలియజేయటం కోసం మీ ముందుకు వచ్చాను. Thank you, thank you so much.